Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఏంటండి మీకు స్టోరీ నచ్చటం లేదా? స్టోరీ ఆపేయమంటారా? ఏంటో వ్యూస్ అస్సలు రావటం లేదు. కనీసం థౌజండ్ వ్యూస్ అన్నా వస్తే స్టోరీ ఇవ్వటానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ కూడా రాకపోతేసరికి అప్డేట్స్ ఇవ్వాలి అన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. అలా రోజులు గడుస్తున్నాయి. ఇద్దరి మధ్య పోటీ పెరిగింది అని నీలిమ తన మనసులో అనుకుంది. కానీ కాంత ఎప్పుడూ అనుకోలేదు. కాలేజీలో స్టూడెంట్స్ కానీ లెక్చరర్స్ కానీ యామినికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వటం, తనకి తక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వటం తనకి నచ్చటం లేదు. తను ప్రతిదీ పర్ఫెక్ట్గానే చేస్తుంది. కానీ నీ వర్కింగ్ స్కిల్స్ బాగున్నాయి, ఓకే, కానీ నీకంటే కాంత ఇంకా బాగా వర్క్ చేస్తుంది. తను మాటలతోనే మ్యాజిక్ చేసి పేషెంట్స్ని బాధ నుంచి బయటకు రప్పిస్తుంది అంటూ ప్రతి ఒక్కరూ నీలిమతో చెప్పటంతో నీలిమకి లోపల తనకే తెలియకుండా కాంతా మీద కోపం పెరిగిపోయింది. కాంతాలో ఉన్నది ఏంటి, నాలో లేనిది ఏంటి అనే కంపారిజన్స్ పెరిగిపోయాయి. ఆ కోపంలో తను ఏం చేస్తుందో తనకే తెలియక కాంతా దగ్గరకు వెళ్ళి తిట్టేస్తుంది. నేను ఏది చేస్తున్నా కూడా ప్రొఫెసర్స్కి నచ్చటం లేదు. నేను చేసే దాంట్లో తప్పు ఏదైనా ఉందా అంటే లేదు, పర్ఫెక్ట్గానే చేస్తున్నాను. కానీ నువ్వు మాత్రం వాళ్ళందరినీ ఏదో మాయ చేసినట్లుగా అందరూ నీ వైపే మాట్లాడుతున్నారు. నీ గురించే గొప్పగా మాట్లాడే విధంగా ఏం చేస్తున్నావు? నేను చేస్తే వర్క్ చాలా బాగుంటుంది, కానీ దాని గురించి ఎవరూ చెప్పటం లేదు. నువ్వు పేషెంట్స్తో బిహేవ్ చేసే విధానం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. నేను పేషెంట్స్ని ఎంత మంచిగా చూస్తూ మాట్లాడుతున్నా కూడా కనీసం నన్ను లెక్కలో కూడా తీసుకోవటం లేదు. అందరూ ప్రతి ఒక్కరూ నీ గురించే మాట్లాడుతున్నారు. అందుకే అందుకే నువ్వు నాకు నచ్చటం లేదు. నువ్వు నన్ను డామినేట్ కాదు, నన్ను తొక్కేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది అని ఏదేదో తిట్టేసి వెళ్ళిపోయింది నీలిమ. కాంతా కూడా ఆ మాటలని పట్టించుకోలేదు. ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉంది, అందుకే ఇలా మాట్లాడుతుంది. ఎప్పుడు చదువుతూ ఉంటుంది కదా, తనకి ఫస్ట్ రాకపోయేసరికి ఇలా ఫీల్ అయినట్టుంది నీలిమ అని అనుకొని ఆ టాపిక్ అప్పటితో వదిలేసింది. కపిల్ కూడా జరిగింది అంతా చూశాడు. నీలిమ దగ్గరకు వెళ్ళి, నాకు హెల్ప్ చేయి, నేను తనని ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు హెల్ప్ చేస్తే నా ప్రేమ సక్సెస్ అవుతుంది అని నీలిమని అడిగాడు కపిల్. నువ్వు తనని ప్రేమిస్తే తను కూడా నిన్ను ప్రేమిస్తే మీరిద్దరూ కలిసి పెళ్లి చేసుకోండి, ఏదైనా గంగలో దూకండి. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చి నన్ను హెల్ప్ చేయమని ఎందుకు అడుగుతున్నావు? అయినా తనేమి నా ఫ్రెండ్ కాదు, నువ్వు నా ఫ్రెండ్ కాదు, మీ ఇద్దరికి నేను హెల్ప్ చేయటానికి తను నా శత్రువు అని కాంతాని కోపంగా చూస్తూనే చెప్పింది నీలిమ.
నువ్వు తనకి శత్రువు కాబట్టే నాకు హెల్ప్ చేయమని అడుగుతున్నాను. ఎప్పటి నుంచో నేను తనని ప్రేమిస్తున్నాను అని వెంట పడుతుంటే నన్ను వెంట తిప్పించుకుంటూ రిజెక్ట్ చేస్తుంది. అందుకే అందుకే నువ్వు నాకు హెల్ప్ చేశావు అంటే ఎలాగైనా నేను తన ప్రేమను దక్కించుకుంటాను అని అన్నాడు కపిల్. నీలిమకి ఈ ప్రేమ దోమ వీటన్నిటి మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. తన ఫోకస్ అంతా ఫస్ట్ రావాలి అనే ఉండటంతో నీ ప్రేమ నీ ఇష్టం, ఇందులో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి వెళ్ళిపోయింది నీలిమ. అలా చాలా రోజులు జరిగాయి. చివరికి సర్లే హెల్ప్ చేస్తానులే, తను కూడా నిన్ను ప్రేమిస్తే అని కపిల్తో చెప్పింది. తన మనసులో మాత్రం ఇంతగా ఒక అబ్బాయి తన వెంట పడుతున్న కాంత ఎందుకు ఈ కపిల్ని చూడటం లేదు? నిజంగానే చూడటం లేదా? తనకి ఇష్టం లేక చూడటం లేదా? లేకపోతే ఇలా అబ్బాయిలు తన వెంట తిరిగితే బాగుంటుంది అని వెనక తిప్పించుకుంటుందా? ఈ కపిల్ మాత్రమే కాదు, ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా కాంతా దగ్గరకు వెళ్ళి I love you అని చెప్పటం నేను చూశాను. వాళ్ళని కూడా రిజెక్ట్ చేసింది. అంటే తనకి అబ్బాయిలు తన వెంట పడాలి, వెంట తిరగాలి, తననే హైలైట్ చేయాలి అని కోరిక ఏమైనా ఉందా ఏంటి, ఇలా వెంట తిప్పించుకుంటుంది అని కాంతా గురించి మనసులో అనుకుంది నీలిమ. అలా థర్డ్ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి కాంతా మీదకి నీలిమ కోపం పగలా పెరిగిపోయింది. మరోవైపు కాంతా అన్నయ్య నీరజ్ అని తెలియక కాంతాని చూడటానికి నీరజ్ వచ్చినప్పుడు అతనిని చూస్తూ ఉంది. కానీ దగ్గరకు వెళ్ళి అతడితో మాట్లాడటం లేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే విషయం కూడా అతడికి చెప్పలేదు. ఫోర్త్ ఇయర్లో కాంతా నీలిమ ఇద్దరూ శత్రువులు, ఒకరంటే ఒకరికి పడదు అనే విషయం కాలేజీ మొత్తం తెలిసిపోయింది. కానీ కాంతా ఇదంతా పెద్దగా పట్టించుకోలేదు. అసలు నీలిమ తనకు పోటీయే కాదు అని అనుకొని తన పని తాను చేసుకునేది. కానీ నీలిమ మాత్రం కాంతాని తన శత్రువుగానే చూసింది. దగ్గరకు వెళ్ళి పోటా పోటీగా నువ్వా నేనా అన్నట్లుగా ఛాలెంజ్లు కూడా విసురుతూ ఉండేది. కానీ ఎప్పుడూ నీలిమ ఓడిపోతూనే ఉండేది. కపిల్ కూడా సేమ్ కాంత వెంట పడుతూనే ఉన్నాడు. కానీ కాంత కన్నెత్తి కూడా కపిల్ వైపు చూడటం లేదు. మరోవైపు కపిల్ తనకు నచ్చిన వేరే అమ్మాయిల దగ్గరకు వెళ్ళి కూడా వాళ్ళని బుట్టలో వేసుకుంటూ తన పని తాను కాని చేస్తూ ఎంజాయ్ చేస్తూనే ఉన్నాడు. మొదటి నుంచి కాంతాని చూసినప్పుడు తనకి నచ్చింది. ఆమెను కూడా తన వలలో పడేయాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. కపిల్ ఇలా వెంట పడుతున్నా నీలిమ తనని శత్రువుగా అనుకుంటుంది అని కాంతాకి తెలిసినా కూడా ఏ రోజు తన అన్నయ్యకి తాతయ్యకి కాలేజీలో జరిగే విషయాలని చెప్పలేదు. అలా ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి నీలిమ బుక్ నాలెడ్జ్తో ముందుకు వెళితే కాంతా మాత్రం తను ఓన్లీ బుక్ నాలెడ్జిలో కాలేజీలో జరిగే ప్రాక్టికల్స్ మాత్రమే కాకుండా మరో హాస్పిటల్లో తను ట్రైనింగ్ కూడా తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. ఒకవేళ ఏదైనా అర్జెంట్ కేసు తన దగ్గరకు వచ్చినా కూడా తను హ్యాండిల్ చేయగలదు. అలాగా అని తనకి ప్రాపర్ డాక్టర్ సర్టిఫికేట్ ఇంకా రాలేదు అని చెప్పవచ్చు. ఆ తర్వాత పీజీ చేయటానికి కాంత లండన్ వెళ్ళిపోతే నీలిమ మాత్రం ఇండియాలోనే పీజీ కంప్లీట్ చేసింది. ఆ టైంలో ఒకరితో ఒకరికి సంబంధం లేదు, ఎవరి లైఫ్ వాళ్ళదే. ఇక నీలిమకి కూడా కాంత పోటీ లేదు. నీరజ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ తనకు నచ్చిన బట్టలు తీసుకుని ఇది బాగుంది కదా, అది బాగుంది కదా అని తన చెల్లెలకు చూపిస్తూ ఉంది నీలిమ. అప్పుడు నీరజ్ ఆమెను చూసి ఇష్టపడ్డాడు. అలా ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు దూరంగా చూసి మనసు పారేసుకున్నారు, ఇష్టపడ్డారు. కానీ ఒకరికి ఒకరు దగ్గరగా మాత్రం రాలేదు. ఒకరితో ఒకరు పరిచయం కూడా పెంచుకోలేదు. వన్ సైడ్ లవ్ లాగా ఇద్దరి వైపు లవ్ ఉంది. పీజీ కంప్లీట్ అయిపోయి తన హాస్పిటల్లోనే డాక్టర్గా జాయిన్ అయ్యింది కాంత. కానీ అప్పటికే పర్ఫెక్ట్ డాక్టర్గా మారిపోయింది. ఎటువంటి క్రిటికల్ కేసైనా తన మాటలతోనే మాయ చేసి హ్యాపీగా పేషెంట్స్ని తన వైపు తిప్పుకొని తను చేసేది సింపుల్ అన్నట్లుగా వాళ్ళకి చెప్పి తన హాస్పిటల్ నుంచి వాళ్ళని నవ్వుతూ బయటకు పంపించేది. తను కూడా అదే లక్ష్యంగా ప్రతి పేషెంట్ నవ్వుతూ బయటకు వెళ్ళాలి, హ్యాపీగా వెళ్ళాలి అని ముందుకు నడుస్తుంది. పీజీ చదువుతున్నప్పుడు కూడా అక్కడ తను కాలేజీలో మాత్రమే కాకుండా మరో హాస్పిటల్లో జూనియర్ డాక్టర్గా ట్రైనింగ్ తీసుకుని పది కేసుల వరకు అటెండ్ అయ్యి ఆ పది కేసులు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది అని చెప్పవచ్చు. నీలిమ, కపిల్ వీళ్ళిద్దరూ స్టార్టింగ్లో జూనియర్ డాక్టర్లుగానే పద్మభూషణ్ గారి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆ టైంలోనే నీరజ్, నీలిమ ఇద్దరికీ పరిచయం పెరిగింది. ఒకరి మనసులో ఒకరి మీద ఉన్న ప్రేమ ఇద్దరికీ తెలిసింది. అదే విషయాన్ని రెండు ఇళ్లల్లో చెప్పి పెళ్లి వరకు వచ్చారు. మధ్యలో నీలిమకి తను ప్రేమించింది కాంతా వాళ్ళ అన్నయ్యని అని నీలిమకి తెలిసినా కూడా తన ప్రేమను తాను వదులుకోవాలి అనుకోలేదు. ఆ కాంతా కోసం నేను నా ప్రేమను ఎందుకు వదులుకోవాలి? అయినా పెళ్లి చేసుకుని కాంతా మా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, నా దగ్గర ఉంటుందా ఏంటి? ఎప్పుడో ఒక్కసారి వస్తుంది అంతే కదా అని అనుకుంది. కొన్ని సందర్భాలలో నీరజ్కి తనకంటే కాంతానే ఎక్కువ, తనకంటే కాంతాకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటే కష్టంగా ఉండేది. కానీ సైలెంట్గా ఉండేది. జూనియర్ డాక్టర్గా హాస్పిటల్లో కపిల్ జాయిన్ అయిన తర్వాత కూడా అక్కడే కాంతా డాక్టర్గా జాయిన్ అయ్యింది అని తెలిసి అక్కడ కాంతాన్ని చూసి మరలా ఆమె వెంటపడటం స్టార్ట్ చేశాడు కపిల్. ఎలాగైనా కాంతాని తనకు వశం చేసుకోవాలి అనేదే తన లక్ష్యం. అలా అతనికి పెళ్లి జరుగుతున్న సమయంలోనే అమృత ఆఫీస్ వర్క్ మీద దుబాయ్ వెళ్ళి అక్కడ ఉంది. నీలిమ పెళ్ళికి రావటం కుదరలేదు. అలానే పెళ్లి కొడుకుని వాళ్ళ ఫ్యామిలీ గురించి నేను నిన్ను అడగను, డైరెక్ట్గా నిన్ను కలిసినప్పుడే వాళ్ళని చూసి తెలుసుకుంటాను అని చెప్పింది. కానీ నీలిమ తన పుట్టింటికి వెళ్ళినప్పుడు అమృత కూడా నీలిమని కలుస్తుంది. సపరేట్గా తను నీలిమ అత్తవారింటికి ఒక్కసారి కూడా రాలేదు. అలా అమృత కూడా ఎప్పుడూ నీరజ్ని కలవలేదు. ఆ ఫ్యామిలీలోని యామిని ఉంటుంది అని కూడా అమృతకి ఇప్పటి వరకు తెలియదు. నీరజ్ నీలిమ ఇద్దరికీ పెళ్లి జరిగిన తర్వాత నీలిమ కపిల్కి ప్రేమలో హెల్ప్ చేసేది. అంటే కాంత హాస్పిటల్కి ఏ కలర్ డ్రెస్ వేసుకొని వచ్చేది, ఏ టైంకి హాస్పిటల్కి వస్తుంది, ఏం చేస్తుంది, అలా హెల్ప్ చేస్తూ ఉండేది. అంటే కపిల్ నిజంగానే ఆమెను ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకుంటాడు, హ్యాపీగా చూసుకుంటాడు అని నీలిమ కూడా అనుకుంది. అలా అన్నీ కూడా కపిల్కి చెప్పేది. వీళ్ళిద్దరూ ఒక రకంగా ఫ్రెండ్స్ అయ్యారు అని చెప్పవచ్చు. కానీ కపిల్ మాత్రం నీలిమని తన అవసరానికి వాడుకుంటున్నాడు. ఆ విషయం నీలిమకి తెలియదు. తను మీ ఆడపడుచు కదా, మా ఇద్దరి పెళ్ళికి నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా అని కపిల్ నీలిమని ఎన్నోసార్లు అడిగాడు. నీలిమకి కపిల్ ఎలాంటివాడు అనేది పూర్తిగా తెలియదు. ప్రేమ అని కాంతా వెంట పడుతున్నాడు, అందరిలాంటి వాడే అని అనుకుంది. తను కూడా నిన్ను ప్రేమిస్తే ఇంట్లో మాట్లాడతాను అంతే, అంతకు మించి నేను మీ ప్రేమలో ఎక్కువగా ఇన్వాల్వ్ కాను, నేను హెల్ప్ అంటే అంతకు మించి ఏమీ చెయ్యలేను అని చెప్పింది. నిజంగా నీలిమ తనకి పూర్తిగా హెల్ప్ చేస్తుందా లేదా అని తెలుసుకోవటానికి కావాలి అని వాళ్ళ ఇంట్లో పని మనిషి అవసరం ఉంది అని తెలుసుకొని కాంతమ్మని పెట్టాడు. కాంతమ్మ ద్వారా ఆ ఇంట్లో జరిగే ప్రతి విషయం కూడా ఎప్పటికప్పుడు కపిల్ తెలుసుకుంటూనే ఉన్నాడు. అలా నీలిమ నీరజ్ ఇద్దరికీ పెళ్ళి అయిన తొమ్మిది నెలల తర్వాత తను కడుపుతో ఉంది. త్వరలో వాళ్ళకి ఒక బేబీ వస్తుంది అని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలానే వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ కూడా చాలా హ్యాపీగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. కాంతా మాత్రం తన అన్నయ్య వదిన అని వాళ్ళిద్దరినీ చూసి చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యింది. కానీ నీలిమ మాత్రం వాళ్ళ పక్కన కాంతా ఉంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యేది కాదు. పైకి నవ్వుతున్నట్లు ఉండేది, కానీ లోపల మాత్రం కాంతాని చూసి ఈర్ష్యపడుతూ కోపంగానే ఫీల్ అయ్యేది. ఎందుకంటే నీరజ్ కానీ పద్మభూషణ్ గారు కానీ తనకంటే కాంతాకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వటం ఎక్కువగా తనని ప్రేమగా చూడటం నీలిమకి నచ్చేది కాదు. తనని పట్టించుకోవటం లేదు అనే ఫీలింగ్ నీలిమలో ఎక్కువగా ఉండేది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ కాంత ఇంట్లో నుంచి వెళ్ళిపోతే బాగుండు. ఆ కపిల్ ప్రేమిస్తున్నాడు అని వెంట పడుతున్నాడు కదా, మరి అతడి ప్రేమని ఒప్పుకొని పెళ్లి చేసుకొని వెళ్ళిపోవచ్చు కదా. ఈ ఇంట్లో ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది? అబ్బా ఏంటో ఎప్పుడు పెళ్లి చేసుకుని వెళ్తుందో ఏంటో అని మనసులో అనుకునేది. అప్పుడప్పుడు కాంత పెళ్లి గురించి నీరజ్తో మాట్లాడేది. నీరజ్ కూడా కాంత ఇష్టం, తన ఇష్టంతోనే పెళ్లి జరుగుతుంది అన్నట్లుగా మాట్లాడేవాడు. అలా నీలిమకి ఐదవ నెల వచ్చినప్పుడు తనకి పూర్తిగా నీలిమ కపిల్కి హెల్ప్ చేయటం లేదు. కాంత నీలిమ ఇద్దరి మధ్య పూర్తి శత్రుత్వాన్ని నింపాలి, అప్పుడైతేనే తను నాకు హెల్ప్ చేస్తుంది. కాంత మీద కోపం పగతో అని అనుకొని కాంతమ్మకు చెప్పి మెట్ల మీద నూనె పోయమని చెప్పి అది కూడా కాంత పోసింది అని చెప్పి నీలిమకి చెప్పమన్నాడు కపిల్. ఇదండి ఇవాల్టి స్టోరీ. కొత్తదానిలా.